Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఎగ్ బిర్యానీ రెడీ చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ కంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎక్కువ మసాలాలు ఏమి లేకుండా తక్కువ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే వేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ ఉడకబెట్టేసి అందులో కొంచెం పసుపు, అలాగే కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా కూడా ఎగ్స్కు పట్టేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఎగ్స్ అంతా కూడా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ మసాలా అంతా కూడా ఇలా ఎగ్స్కు పట్టేసి ఇదంతా కూడా బాగుంటుంది అనమాట. మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, ఇంక ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకొని బిర్యానీ చేసుకున్న గిన్నె పెట్టుకొని అందులో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ పైన గార్నిష్ కోసం ఇందులోకి గ్రేవీ కోసం చేసుకుంటాం కాబట్టి ఇలా కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఇంకా ఈ బిర్యానీ చేసుకున్నట్టయితే ఇంకా చికెన్ బిర్యానీ కూడా తినరు, అంత టేస్ట్ వచ్చిందనమాట. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ అయితే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి అలాగే కొంచెం పుదీనా ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇదంతా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా, పుదీనా అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో అయితే ఒక నాలుగు టమాటాలు నేను ముందే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ గ్రేవీ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఒక నాలుగు టమాటాలు అయితే సరిపోతుందనమాట. ఇలా టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఈ టమాటాలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాల నుంచి మంచిగా ఆయిల్ ఇలా రిలీజ్ అయ్యేంత వరకు అయితే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని పెరుగు కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పెరుగు యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ ఎప్పుడు కూడా సిమ్లో ఉంచే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకొని ఇదంతా కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత కారం అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మగ్గించుకోండి. చూసారా, ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అవి అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని పైనుంచి అయితే కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి. ఇలా పుదీనా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి.
చూసారా, ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులో కొంచెం ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ రెండు నిమిషాలు అయితే ఉంచుకోండి. చూసారా, ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకోండి. చూసారా, ఒక రెండు నిమిషాల తర్వాత మంచిగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే గ్యాస్ మీద రైస్ కోసం అయితే వాటర్ పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను మసాలా రెడీ చేసుకునేటప్పుడే పక్కన స్టవ్లో మీద పెట్టేసి వాటర్ అయితే హీట్ చేసుకున్నాను. ఇలా వాటర్ అయితే నేను ఒక రెండు గ్లాసుల బియ్యానికి ఐదు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులో అయితే కోల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని అలాగే కొంచెం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా ఒక హాఫ్ లెమన్ పిండుకోండి. ఇలా లెమన్ పిండడం వల్ల రైస్ చాలా బాగా వస్తుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా మరిగేంతవరకు అయితే మరిగించుకోండి. చూసారా, వాటర్ అయితే మంచిగా మరిగిపోతున్నాయి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైతే రైస్ అయితే వేసుకొని ఈ రైస్ అంతా కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉడికే ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఇలా దగ్గరుండి కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకైతే రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ రైస్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అనమాట. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనమైతే ఇదంతా కూడా మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. చూసారా, రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడైతే పక్కన స్టవ్ మీద పెట్టుకొని గ్యాస్ ఆన్లోనే ఉంచేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, దాంట్లో అయితే రైస్ అంతా కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత పైనుంచి అయితే మనం పక్కకు ఆనియన్స్ అయితే ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. కొంచెం బిర్యానీ మసాలా చల్లుకోండి. ఇలా బిర్యానీ మసాలా చల్లుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. చూసారా, ఇలా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని పైనుంచి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నేనైతే నెయ్యి క్లిప్ మిస్ అయింది. అలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మనమైతే ఇలా ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుంది. చూసారా, చల్లారిన తర్వాత ప్లేట్లో పెడితే ఇలా ఉంటుంది అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది ఎగ్ బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.